నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఆదివారం machilipatnam జిల్లా కేంద్ర గ్రంథాలయం, ఈడేపల్లి, చిలకలపూడి, చింతగుంటపాలెం శాఖ గ్రంథాలయాల్లో విద్యార్థులకు వక్తృత్వ పోటీలు నిర్వహించారు. జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఉపగ్రంథాలయ అధికారి నగేష్ ఆధ్వర్యంలో పోటీలు నిర్వహించారు. ఈడేపల్లి శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ అధికారి కోన వెంకటేశ్వరమ్మ ఆధ్వర్యంలో విద్యార్థులకు వక్తృత్వ పోటీలు, ముగ్గుల పోటీలు నిర్వహించారు. ఈడేపల్లి శాఖ గ్రంథాలయంలో జరిగిన కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ కార్యదర్శి Gorrepati Gopichand, R T C depot manager Peddiraju, P V Phanikumar, Nagaraju, P Harikishan, Govada Prashanti, drawing teacher B Ramesh తదితరులు పాల్గొన్నారు. చింతగుంటపాలెం గ్రంథాలయ అధికారి D V Nagaravi, Vijayalakshmi, B Suresh Kumar, K Krishnaveni తదితరులు పాల్గొన్నారు. చిలకలపూడి శాఖ గ్రంథాలయంలో నిర్వహించిన పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. కార్తీక మాసం సందర్భంగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన కాపు యువజన ఆధ్వర్యంలో చిలకలపూడి రైల్వే స్టేషన్ దగ్గరలోని కొండపల్లి సోమయ్య ఎస్టేట్స్ వద్ద కాపు కుటుంబీకుల ఆత్మీయ కార్తీక మాస వనభోజన మహోత్సవం జరుగుతుందని machilipatnam జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ వెల్లడించారు. ఆదివారం భాస్కరపురం గాంధీ బొమ్మ సెంటర్లో ఆహ్వాన పత్రికలను బండి రామకృష్ణ, జనసేన నాయకులు కొట్టే వెంకట్రావు, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ తదితరులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కుంచే నాని, పిప్పళ్ల కాంతారావు, జనసేన నాయకులు మాదివాడ రాము, సుంకర రాజశేఖర్, కూనపరెడ్డి ప్రసాద్, సాయన శివయ్య, ఎం పృథ్వీరాజ్, కాపు యువజన సేన నాయకులు సాయన శివయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో బండి రామకృష్ణ, కొట్టే వెంకట్రావు, గోపు సత్యనారాయణలు మాట్లాడారు. కొండపల్లి సోమయ్య ఎస్టేట్స్లో జరిగే కార్యక్రమాల్లో కాపు, తూర్పు కాపు, తెలగ, ఒంటరి, బలిజ, మన్నూరు కాపులు కుటుంబ సమేతంగా రాజకీయాలకతీతంగా పాల్గొంటారన్నారు. మంత్రి Kollu Ravindra, M P Vallabhaneni Balashowry, R T C chairman Konakalla Narayanarao, MUDA chairman Matta Prasad హాజరవుతారన్నారు. ఈ కార్యక్రమంలో పిల్లలకు ఆడుకునేందుకు, మహిళలు ఆడుకునేందుకు ప్రత్యేక జోన్స్ ఏర్పాటు చేశామన్నారు.
ఈ సందర్భంగా machilipatnam నియోజకవర్గంలో ఇరవై వేల ఆహ్వాన పత్రికలు పంపిణీ చేస్తున్నామన్నారు. చిలకలపూడి పాండురంగస్వామి వారి బ్రహ్మోత్సవాలు ముగింపు సందర్భంగా ఆదివారం చిలకలపూడి మదర్ తెరీసా విగ్రహం వద్ద మూడు వేల మంది యాత్రికులకు పులిహోర, మజ్జిగ పంపిణీ చేశారు. రాధారంగా మిత్రమండలి రాష్ట్ర అధ్యక్షుడు, జనసేన నాయకుడు బుల్లెట్ ధర్మారావు ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వంగవీటి రంగా స్నేహితుడు చలమలశెట్టి జగన్, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాధారంగా మిత్రమండలి జిల్లా అధ్యక్షురాలు లంకిశెట్టి నీరజ, విన్నకోట సంధ్య, వేముల కుమారి, బడుగు ఉమాదేవి, మల్లిక, దొండపాటి లక్ష్మి, ధూళిపాళ శ్రీరామచంద్రమూర్తి, విన్నకోట సుబ్బారావు, వెంట్రప్రగడ ప్రసాద్, చలమలశెట్టి ఏడుకొండలు, కుమ్మరి జలాచంద్రుడు, నిడదవోలు శ్రీనివాసరావు, మాగంటి బాలాజీ, వన్నం రెడ్డి సత్యనారాయణ, చలమలశెట్టి జయంతి, తోట రంగనాథ్, బెనర్జీ రాంబాబు తదితరులు పాల్గొన్నారు. ప్రజాపిత బ్రహ్మకుమారి యోగమార్గం అనుసరించడం ద్వారా శాంతి, సౌభాగ్యాలు చేకూరుతాయని వరంగల్, గుంటూరు, కృష్ణా, ఎన్టీఆర్, ప్రకాశం జిల్లాల రీజనల్ ఇన్ఛార్జీ రాజయోగిని బ్రహ్మకుమారి సవిత అన్నారు. machilipatnam ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం శాఖ నలభైవ వార్షికోత్సవ వేడుకలు ఆదివారం సుమ కన్వెన్షన్ హాలులో జరిగాయి. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల బ్రహ్మకుమారీలు, యోగసాధకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో రాజయోగిని బ్రహ్మకుమారి సవిత మాట్లాడుతూ ప్రస్తుత సమాజంలో ఎంత ధనమున్నా శాంతికి దూరంగా ఉన్నారన్నారు. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విద్యాలయంలో నేర్పే యోగసాధన వల్ల మానవాళికి శాంతియుత జీవనం చేకూరుతుందన్నారు. ప్రపంచవ్యాప్తంగా వందలాది శాఖల్లో నిర్వహిస్తున్న ఈశ్వరీయ విశ్వవిద్యాలయాల్లో ప్రతిరోజూ రాజయోగాన్ని బోధిస్తున్నారన్నారు. ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో పాటు వ్యాపారులు, విద్యావేత్తలు రాజయోగాన్ని అభ్యసిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో బ్రహ్మకుమారి శాంతతో పాటు సుధాకరమూర్తి తదితరులు ప్రసంగించారు. కేకులు కట్ చేశారు. ఈ సత్సంగంలో ధ్యాన మార్గంపై పలువురు ప్రసంగించారు. పద్మశాలీయ సంఘం ఆధ్వర్యంలో పెడన పట్టణంలోని చిట్టూరి మాధవరావు తోటలో ఆదివారం కార్తీక వనసమారాధన నిర్వహించారు. ఉదయం ఉసిరి చెట్టు కింద వేదపండితుడు ఆకురాతి కృష్ణమోహన్ నేతృత్వంలో మహిళలు దామోదర వ్రతం చేశారు. మధ్యాహ్నం పెద్ద ఎత్తున అన్నసమారాధన కార్యక్రమం నిర్వహించారు. పద్మశాలీయ సంఘ నాయకులు నందం చిన్నబాబు, నందం నాని, కొసనం సత్యనారాయణ, చిలుకోటి గోవిందు, అనుముల పెదపూర్ణ, పడవల నారాయణ, కేతన శ్రీను తదితరులు పాల్గొన్నారు. కాగా పవిత్ర కార్తీక మాసం సందర్భంగా పట్టణంలోని శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి ఆలయంలో అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో అన్న సమారాధన జరిగింది.
గ్రంథాలయ వారోత్సవాల్లో భాగంగా పెడన శాఖ గ్రంథాలయంలో ఆదివారం విద్యార్థులకు చిత్రలేఖనం పోటీలు నిర్వహించారు. ఈ పోటీలను గ్రంథాలయాధికారి బసవేశ్వరరావు పర్యవేక్షించారు. గ్రంథాలయ అభివృద్ధి కమిటీ సభ్యులు వేముల రమేష్ తదితరులు పాల్గొన్నారు. కార్తీకమాసం పర్వదినం సందర్భంగా machilipatnam నగరంలోని వివిధ శివాలయాల్లో పరమశివునికి అభిషేకాలు, అర్చనలు నిర్వహించారు. machilipatnamలోని రాబర్టుసన్పేట రామలింగేశ్వర స్వామి, కొజ్జిలిపేట నాగేశ్వర స్వామి, బచ్చుపేట భ్రమరాంబ సమేత మల్లేశ్వర స్వామి, సర్కిల్పేట మల్లేశ్వర స్వామి వారి దేవాలయాల్లో ఉదయం నుంచి రాత్రి వరకు మహాన్యాస పూర్వక నమక చమకాలతో ఏకాదశ రుద్రాభిషేకాలు, లక్షపత్రి పూజలు నిర్వహించారు. పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కార్యక్రమాలలో పాల్గొన్నారు. machilipatnam పాండురంగ స్వామి వారి దేవాలయంలో ఆదివారం వేలాది సంఖ్యలో భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు. అశ్వత్థ వృక్షం వద్ద దీపారాధనలు చేశారు. సహస్రలింగ మండపంలో స్వామివారికి అభిషేకాలు జరిపారు. పాండురంగ స్వామివారిని వివిధ జిల్లాల భక్తులు సందర్శించి మొక్కుబడులు సమర్పించారు. ఆలయ నిర్వాహకులు టేకి నరసింహం కార్యక్రమాలను పర్యవేక్షించారు. మంగినపూడి బీచ్లో ఆదివారం కావడంతో జిల్లా నలుమూలల నుంచి వేలాది యాత్రికులు విచ్చేసి సముద్ర స్నానాలు నిర్వహించారు. కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలతో పాటు ఏలూరు, గుంటూరు జిల్లాల యాత్రికులు పుణ్య స్నానాలు చేశారు. దత్తరామేశ్వరంలో ద్వాదశ బావుల వద్ద పుణ్యస్నానాలు చేశారు. నగరేశ్వర స్వామిని దర్శించుకున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానం హిందూ ధర్మ ప్రచార పరిషత్ ఆధ్వర్యంలో డిసెంబరు ఐదు, ఆరు తేదీల్లో మహతీ కళావేదిక వద్ద నిర్వహిస్తున్న భగవద్గీత కంఠస్థ పోటీల్లో విద్యార్థులు, పెద్దలు పాల్గొనాలని ప్రోగ్రాం అసిస్టెంట్ ప్రసాద్ తెలిపారు. మనగుడి కార్యక్రమం కింద కొజ్జెలిపేట నాగేశ్వర స్వామి దేవాలయంలో వారం రోజులుగా నిర్వహిస్తున్న ధార్మిక ఉపన్యాసాలు, భజనలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఆదివారం ముగిశాయి. ఆదివారం గుడివాడకు చెందిన మండలిక శ్రీకృష్ణకుమార్ కార్తీక పౌర్ణమిపై ప్రసంగించారు. దేవర్కోటకు చెందిన అభయాంజనేయ స్వామి భజన దళం నిర్వహించిన భజన కార్యక్రమం ప్రేక్షకులను అలరించింది. పేద విద్యార్థులకు బెరాకా మినిస్ట్రీస్ అందిస్తున్న సేవలు అభినందనీయమని రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఆదివారం బెరాకా మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో పేద విద్యార్థులకు, రోగులకు స్వయం ఉపాధికి, గృహ నిర్మాణానికి గాను ముప్పై ఆరు మందికి పది లక్షల యాభై ఐదు వేల రూపాయలను చెక్కుల రూపంలో అందజేశారు. పేద విద్యార్థులకు ల్యాప్టాప్లు అందజేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ బెరాకా మినిస్ట్రీస్ పేద విద్యార్థులకు ఉచిత హాస్టల్ నిర్వహిస్తోందన్నారు. ట్యూషన్, పరీక్ష ఫీజులు కట్టలేని పేద విద్యార్థులను ఆదుకుంటోందన్నారు.
దీర్ఘకాలిక రోగులకు వైద్య ఖర్చులను అందించడం ముదావహమన్నారు. ఈ కార్యక్రమంలో బెరాకా మినిస్ట్రీస్ ఉపాధ్యక్షుడు తిరుమాని వెంకటేశ్వరరావు, ప్రాజెక్టు మేనేజర్ నాగిశెట్టి దానియేల్, కార్యనిర్వాహక సభ్యులు ఎస్ఎన్విఎస్వి ప్రసాద్, కార్యవర్గ సభ్యులు కాగితరమాదేవి, టీడీపీ నాయకులు లోగిశెట్టి స్వామి, కొల్లూరి లలితరాజ్, చిన్నం శివ, అంజిబాబు తదితరులు పాల్గొన్నారు. కళాశాల విద్యార్థులకు ఈ సందర్భంగా ఉచితంగా ల్యాప్టాప్లు అందజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.